ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి 38వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 33వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామునకు అపకారం చేయవద్దు అని మారీచుడు రావణునకు ఉపదేశించుట అనే కథగా విందాం. మారీచుడు రావణునితో, రాక్షసరాజా, నీవు యుద్ధంలో ఆ రామునితో తలబడుట యుక్తం కాదు అని నా అభిప్రాయం. యుక్తియుక్తమైన తగిన ఉత్తమమైన మాట ఒకటి చెబుతున్నాను, మళ్ళా విను అంటూ ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఒకప్పుడు నేను పర్వతం వంటి శరీరంతో 1000 ఏనుగుల బలంతో పరాక్రమశాలి అయి ఈ భూమి మీద సంచరించాను. నల్లని మేఘం వలె ఉన్న నేను శుద్ధమైన బంగారు కుండలాలు కిరీటం ధరించి పరిఘ అనే ఆయుధాన్ని గ్రహించి లోకములకు భయం కలిగిస్తూ ఋషుల మాంసాలు తింటూ దండకారణ్యంలో సంచరించాను. అప్పుడు ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు అనే మహాముని స్వయంగా దశరథ మహారాజు వద్దకు వెళ్ళి ఈ విధంగా పలికాడు. రాజా, నాకు మారీచుని నుంచి ఘోరమైన భయం ఏర్పడింది. ఇప్పుడు రాముడు సావధాన చిత్తుడై పర్వకాలములో నన్ను రక్షించునట్లు చెయ్యి అని పలికాడు. ధర్మాత్ముడైన ఆ దశరథ మహారాజు విశ్వామిత్రుని మాటలు విని మహాభాగ్యవంతుడైన ఆ మహామునితో ఈ విధంగా అన్నాడు. ఈ రాముడు బాలుడు, అస్త్రములను ఇంకా నేర్వనివాడు. అందుచేత నేను సైన్యంతో తప్పక నీ వెంట వస్తాను. నేను చతురంగ బలంతో స్వయంగా వచ్చి నీవు ఎవరిని చంపవలెను అని చెబుతావో నీ శత్రువులైన ఆ రాక్షసుల్ని చంపుతాను అని పలికాడు. విశ్వామిత్రుడు ఆ మాటలు విని రాజుతో ఈ విధంగా అన్నాడు. ఈ లోకంలో రాముడు తప్ప మరి ఏ ఇతర బలం కూడా ఆ రాక్షసుని చంపడానికి సరిపోదు. నీవు యుద్ధాలలో దేవతలను కూడా రక్షించావు. నీవు పూర్వం చేసిన ఆ పని మూడు లోకాల్లోనూ ప్రసిద్ధి పొందింది. నీ సైన్యం చాలా గొప్పదే కావచ్చు. దానిని ఇక్కడే ఉండనియ్యి. మహా తేజస్శాలి అయిన ఈ రాముడు బాలుడే అయినా ఆ మారీచుణ్ణి నిగ్రహించడానికి సమర్థుడు. అందుచేత రాముణ్ణి తీసుకెళ్తాను, నీకు క్షేమమగుగాక అని కోరాడు. ఆ విశ్వామిత్ర మహర్షి ఈ విధంగా పలికి చాలా సంతోషిస్తూ ఆ రాజకుమారుని తీసుకుని తన ఆశ్రమానికి వెళ్ళాడు. అప్పుడు చిత్రమైన ధనుస్సును చరుచుచూ ఆ రాముడు యజ్ఞదీక్ష వహించిన ఆ విశ్వామిత్రుని దగ్గరనే ఉన్నాడు. పద్మపత్రముల వంటి నేత్రం కలవాడు, శోభాసంపన్నుడు అయిన ఆ రామునకు ఆనాటికి ఇంకనూ మీసము మొదలైన పురుష చిహ్నాలేవీ ఉదయించలేదు. అతడు బ్రహ్మచారి అవడం చేత ఒకే ఒక్క వస్త్రాన్ని ధరించి ఉన్నాడు. బంగారు మాల ధరించి తల మీద జుట్టు ముడిపెట్టుకున్నాడు. ధనుస్సును ధరించిన అతడు ప్రజ్వలించుచున్న తన తేజస్సు చేత ఆ దండకారణ్యమునంతా ప్రకాశింపచేస్తూ ఉన్నాడు. అట్టి రాముడు ఉదయించిన బాలచంద్రుని వలె కనబడ్డాడు. వరములను పొంది ఉండడం చేత మహాబలంతో గర్వించిన నేను మేఘంతో సమానమైన ఆకారంతో బంగారు కుండలములు ధరించి ఆ విశ్వామిత్రుని ఆశ్రమానికి వెళ్ళాను. నేను ఆయుధం ధరించి ఆశ్రమంలోకి ప్రవేశిస్తూ ఉండగానే ఆ రాముడు నన్ను చూసి ఏమాత్రం భయపడక ధనుస్సుకు నారి కట్టాడు. ఇతడు బాలుడే కదా అని అజ్ఞానం చేత రాముని విషయంలో నిర్లక్ష్య భావంతో నేను తొందరగా విశ్వామిత్రుని యజ్ఞవేది దగ్గరకు వెళ్ళాను. అప్పుడు రాముడు శత్రువులను సంహరించు బాణం ఒకదాన్ని నాపై ప్రయోగించాడు. అది నన్ను 100 యోజనముల దూరమునందున్న సముద్రంలో పడవేసింది. నాయనా, అప్పుడు రామునకు నన్ను చంపాలి అనే కోరిక లేకపోవడం చేత చంపబడకుండా రక్షించాడు. నన్ను శరవేగం చేత స్పృహ కోల్పోయేటట్లు చేసి దూరంగా ఎగరగొట్టాడు. ఆ విధంగా ఆ రాముడు నన్ను లోతైన సముద్ర జలంలో పడవేయగా చాలాసేపటికి స్పృహ వచ్చి నేను లంకాపురం మరలా చేరాను. అప్పటికి రాముడు బాలుడిగా ఉండడం చేత అస్త్రవిద్యను పూర్తిగా అభ్యసించలేదు. శ్రమ పడకుండా కార్యాలు నిర్వర్తించే అట్టి రాముడు నన్ను ఆ విధంగా విడిచిపెట్టి నా సహాయులనందరినీ మాత్రం సంహరించాడు. అందువలన నేను నివారిస్తున్నా కూడా వినకుండా నీవు రామునితో విరోధం పెట్టుకుంటే శీఘ్రంగానే ఘోరమైన ఆపద పొందుతావు. రాక్షసులందరూ అనేక విధములైన ఆటలకు సంబంధించిన పద్ధతులను, రతికి సంబంధించిన పద్ధతులను తెలుసుకుని సుఖంగా ఉన్నారు. సమాజాలుగా ఏర్పడి ఆయా ఉత్సవములు చేసుకుని ఆనందిస్తున్నారు. అట్టి రాక్షసులకు కూడా కష్టాన్ని ఆపదను తెచ్చిపెట్టినవాడు అవుతావు. మేడలతోనూ రాజభవనములతోనూ కిక్కిరిసి ఉన్న అనేక రత్నముల చేత అలంకరింపబడినది అయిన లంకాపట్టణం సీత మూలాన నశించుటను నీవు చూడగలవు. ఏ పాపము ఎరుగని మంచివాళ్ళు కూడా పాపాత్ములతో సంబంధం వలన సర్పములు నివసించే మడుగులోని మత్స్యముల వలె ఇతరుల పాపాల మూలాన నశిస్తారు. దివ్యమైన చందనాన్ని శరీరాలకు పూసుకుని దివ్యమైన అలంకారాలతో అలంకరించుకుని సుఖంగా ఉన్న రాక్షసులందరూ నీవు చేసిన తప్పుకు ఫలితంగా మరణించి నేలపై పడి ఉండడం చూడగలవు. చావగా మిగిలిన రాక్షసుల్లో కొందరు హరింపబడిన భార్యలు కలవారై, కొందరు భార్యలతో కూడిన వారై రక్షకులు లేక 10 దిక్కులకు పారిపోతుండగా చూడగలవు. ఈ లంకాపట్నమంతా బాణముల సముదాయం చేత చుట్టబడి అగ్ని జ్వాలల చేత కప్పబడి ఉండగా, ఈ పట్టణంలోని భవనాలన్నీ కూడా మండిపోతూ ఉండగా చూడగలవు. సందేహం లేదు.
పరభార్య గమనాన్ని మించిన మరొక పాపం మరేదీ లేదు. రాజా, నీకు వేల కొలది స్త్రీలు భార్యలుగా ఉన్నారు కదా. నీవు భార్యలయందు మాత్రమే ఆసక్తి కలవాడవై నీ కులమును, గౌరవాన్ని, ఐశ్వర్యాన్ని, రాజ్యాన్ని, నీకత్యంత ప్రియమైన నీ జీవితాన్ని రక్షించుకో. సౌందర్యవతులైన భార్యలతోనూ మిత్రులతోనూ చాలా కాలం సుఖంగా ఉండదలిస్తే మాత్రం నీవు రామునకు అపకారం చెయ్యకు. నేను నీ మంచి కోరి నివారిస్తున్నా కూడా వినకుండా సీతను బలాత్కారంగా అవమానిస్తే నీ సైన్యమంతా నశించగా, రాముని బాణాలు ప్రాణాలు హరింపగా నీవు బంధు సహితంగా యమలోకానికి వెళ్ళిపోతావు అని మారీచుడు రావణునకు ఉద్బోధించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం అరణ్యకాండము 37వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 33వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామునకు అపకారం చేయవద్దు అని మారీచుడు రావణునకు ఉపదేశించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం 3వ కాండమైన అరణ్యకాండమందలి 39వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 25వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు మారీచునకు ఉపదేశించుట అనే గత సర్గలోని కథను ఈ సర్గలో కూడా కొనసాగిద్దాము. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.